Welcome to SR Telugu educational channel. ఈ వీడియోలో మనము ఈ గుర్తు గురించి తెలుసుకుందాం. ఈ గుర్తును వలపల గిలక అంటారు. నన్నయకు పూర్వం పదానికి ఉత్తర భాగంలో వలపల గిలక చోటు చేసుకుంది. నేడు వలపల గిలక ఉన్న చోట్ల పూర్వాక్షరానికి ద్విత్వం వస్తుంది. పూర్వం దీన్ని రేఫకు బదులుగా వాడేవారు. దీని గుర్తు ఈ విధంగా సూచిస్తారు. ఉదాహరణకు కాత్తి వలపల గిలక పెట్టి కేయుండు అని రాస్తే అది కార్తికేయుండు అనే విధంగా పలికేవారు. ఇక్కడ అసలు వలపల గిలక అనే పదం ఈ గుర్తుకు ఏ విధంగా వచ్చింది అంటే, వలపట అంటే కుడివైపు అని, దాపట అంటే ఎడమవైపు అని రైతులు పిలుస్తూ ఉంటారు. ఎద్దుల బండి కట్టినప్పుడు వలపటెద్దు, అలాగే దాపటెద్దు అని రైతులు పిలుస్తుంటారు. ఈ ఎద్దు దాపట పోతుందా వలపట పోతుందా అని అడిగి మరి ఎద్దులను బేరమాడి కొంటూ ఉంటారు. ఇక్కడ వలపట వ్రాసేటప్పుడు కుడివైపున రాసే గుర్తు కాబట్టి దీనికి వలపల గిలక అనే పదం అనేది వచ్చింది.